Praise the lord. మన పరిశుద్ధుడు అత్యంత కృపానిధి అయినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. దేవుని వాక్యాన్ని పొందుకున్న తర్వాత అంతకుముందు ఉన్న విధంగా దేవుని వాక్యాన్ని పొందుకున్న తర్వాత ఉన్నామే అనుకోండి. అలాగ ఉంటే ఎందుకు పనికిరానటువంటి వ్యర్థమైనటువంటి మనుషులుగా నిలబడతాం. మీకు బాగా అర్థం కావాలంటే యాకోబు జీవితాన్ని ఒకసారి ధ్యానించుకుందాం. దేవుని వాక్యము మన దగ్గరికి రాకముందు అంటే అర్థం ఏంటంటే, స్పష్టంగా చెప్పాలంటే యేసు ప్రభు బాప్టిజం తీసుకున్న తర్వాత దేవుని ఆత్మ పావురము వలె దిగివచ్చి ఆయన మీద నుంచుంటది. పావురము వలె. అప్పటి నుంచి తాగిన తిన్న యేసు ప్రభు నిరంతరము కూడా దేవుడు, దేవుని పని, నాకు తినటం తాగటం భౌతికమైనటువంటి ఆహారము పానీయం కాదు, కానీ దేవుని పని చేయటం భౌతికమైనటువంటి ఆహారానికి మించినటువంటి ఆహారం నాకు అని అంటాడు. అంతకుముందు బాప్టిజం తీసుకో తీసుకోకముందు బాప్టిజం తీసుకోకముందు ఆ దేవుని ఆత్మ పావురము వలె దిగి రాకముందు ఈ రీతిగా మాట్లాడలా ఉన్నాడు, దేవుని పనిలో ఉన్నాడు, కానీ ఇంత ఇదిగా లేడు. ఇదే దేవుని వాక్యము మన దగ్గరకు వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న విధంగా దేవుని వాక్యము పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చిన తర్వాత అంతకు ముందు లాగా ఉంటే వ్యర్థులుగా ఉంటారు. ఇప్పుడు అర్థమయ్యి ఉంటది, వ్యర్థమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఆ జీవితాన్ని కలిగి ఉండొద్దు. మన దేవుడు నీకేం కావాలి చెప్పు, జనాల మీద పెత్తనం చలాయిస్తావా? అధికారం కావాలా నీకు? పచ్చంకుతో సంతకం పెట్టి అధికారం కావాలా? తీసుకో. ఏది కావాలంటే అది ఆకాశంలో కూర్చొని దానం చేస్తా ఉంటాడు. తీసుకో, నీకు ఇది కావాలా తీసుకో, నీకు నీకేం కావాలా తీసుకో అని ఇస్తాడు.
అని ఇస్తాడు. ఇచ్చిన దానిని పొందుకున్న తర్వాత పోరాటం మనుషులతోటి, శక్తులతోటి, లోకముతోటి తిప్పాల. వాళ్ళ యొక్క బలాన్ని తలకిందులు చేసేటట్లుగా తిప్పివేయాల. ఆ శక్తి, ఆ బలము దేవుని వాక్యాన్ని పొందుకున్న తర్వాత మనకు అనుగ్రహించబడుతుంది అనుగ్రహించబడుతుంది. తర్వాత మనము దీవించబడతాం. అంతకు ముందులాగా వ్యర్థమైనటువంటి జీవితాన్ని అంతకు ముందులాగా ఉన్నామే అనుకోండి, ఏ ఉపయోగం ఉండదు, జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ రోజున ఆ విషయాలను ధ్యానించుకుందాం. ఈరోజు వాక్య ధ్యానంలో భాగంగా ఆది కాండము ఆ ఇరవై ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, నీ బంధుజనులకు నీవు ఏలికవై ఉండుము, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు, నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవింపబడుదురు. అన్ని దీవెనలే. మంచిగా తలగడ ఒకటి పెట్టుకొని తల కింద కంటి నిండా నిద్రపోవచ్చు. ఇన్ని దీవెనలు ఉన్నాయి. ఇంకా మనం ఎందుకు పొద్దున్నే లెగవటం, నిద్రపోదాం, నిద్ర లేకుండా తిని తినకుండా బోసు ఎక్కడ పోతుందో అని చెప్పనని పరిగెత్తుకుంటూ పోవటం ఎందుకు? ఇంత ఆశీర్వాదాలు ఉంటే ఇంకెందుకు, చాలు మంచిగా పడుకుందామని పడుకునేటువంటి ఆలోచనలు ఉంటాయి ఈ లేఖనం చదువుకున్నాక. అయితే నిజానికి లేఖనంలో ఉన్నది అంతకు మించి ఉన్నది. పడుకోవటం ఒకటేనా? ఏసీ వద్దా? ఏసీ కూడా ఉండాలి. లేఖనంలో అట్లాగే ఉంది. అయితే అయితే ఏం చేయాలంటే వాక్యాన్ని పొందుకున్నాడు. ఈ వాక్యము యాకోబు పొందుకున్నాడు వాళ్ళ నాయన దగ్గర నుంచి, వాళ్ళ నాయన దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడు. పొందుకొని నువ్వు మస్తుగా పెత్తనం చేయి, నీ బంధువుల మీద, నీ తోబుట్టువుల మీద పెత్తనం చేయి, పెత్తనం చేయి, అధికారం జలాయించు అని వాళ్ళ నాయన యాకోబుని దీవిస్తాడు దీవిస్తాడు. దీవించిన తర్వాత యాకోబు అంటాడు, యాకోబు ఏసీ లేదు, తల కింద దిండు లేదు, దుప్పటి అంతకన్నా లేదు, దిండు లేదు, దుప్పటి లేదు, ఏసీ లేదు, కళ్ళ మీద నిద్ర కూడా లేదంట. లేఖనం చూడబోతేనేమో ఇందాక మనం చెప్పుకున్న అన్నీ కూడా కనపడతా ఉంటాయి, ఏసీ, దిండు, దుప్పటి అన్నీ ఉంటాయి. కానీ యాకోబు అంటాడు, ఇవంతా ఆశీర్వాదం పొందుకొని నా కంటి మీద నిద్ర లేకుండా ఎండకి ఎండి వానకు తడిసి చలికి గడ్డైపోయి ఇట్లాగ బతికా నేను, ఇలాగ బతికా దేవుని వాక్యాన్ని పొందుకున్న తర్వాత.
లేఖనంలో ఈ విషయాలు చెప్పబడి ఉన్నాయి. ఆది కాండంలో ముప్పై ఒకటో అధ్యాయము నలభై వచనం, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమాయెను. నిద్రే లేదంట. చూశారా? ఇప్పుడు యేసు ప్రభు కూడా సేవ చేసేటప్పుడు బాప్తిసం తీసుకున్న తర్వాత ఎప్పుడు సేవ సేవ సేవే సేవ, తర్వాత ప్రార్థనయే ప్రార్థన, ఇరవై నాలుగు గంటలు దేవుని పని. ఇప్పుడు ఇప్పుడు మీరు దేవుని వాక్యాన్ని పొందుకొని ఉన్నారనుకుందాం. పొందుకొని ఉన్న తర్వాత మగసిరి కలిగి మగోడిలాగా దేవునితో పోరాడాల. ఆమేన్. దేవునితో పోరాడాల. ఎట్లాగా పోరాడాలంటే ఎలాగ పోరాడాలంటే ఆ లేఖనము నెరవేరే వరకు పోరాడాల. పోరాడితే అందరు మనుషులలాగా మానవ ప్రయత్నం చేద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదు అని కాదు. పోరాడితే తప్పకుండా జయము మీదే. తప్పకుండా ఆ ఏసి తల కింద దిండు దుప్పటి వచ్చి పడతాయి. మరి ఆశీర్వాదం పొందుకున్న మనుషుడు ఆశీర్వాదం పొందుకున్న మనుషుడు ఆ తర్వాత ఏ రీతిగా ప్రయత్నం చేసిండు, ఏ రీతిగా ప్రయత్నించిండు? ఆ మంచుకి అలాగనే ఎండకి క్షీణించిపోయి తర్వాత నిద్ర కన్నులకు దూరం చేసుకొని ఉండటం వల్ల ఆశీర్వదించబడ్డాడు. ముప్పై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఆ మాట రాయబడి ఉన్నది. నేను చివర్లో ఉన్నటువంటి మాట చదువుతా, మీరు కావాలంటే తర్వాత చదువుకోండి. ఆ విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అనెను. అంతకుముందు ఏమున్నదంటే, నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు మేలు చేయుచు. అక్కడ చదివినటువంటి లేఖనము ఇంత పోరాటం చేస్తే యాకోబు జీవితంలో ఎదురైనవి ఈ ఆశీర్వాదాలన్నీ యాకోబు జీవితంలో ఎదురైనవి. ఆయన దేవునితోటి మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఆశీర్వదించబడ్డా, విస్తారమైనటువంటి గుంపులాగా అయిపోయా. మనకిప్పుడు ఫ్యామిలీలో ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు పిల్లలు. కానీ యాకోబుకి సముద్రం పక్కన ఇసుక ఎట్లా ఉంటుంది?
ఇసుక. అలాగా సంతానం విస్తరిస్తుందని దేవుడు వాగ్దానం చేస్తాడు. అంతకు ముందే భౌతికంగా యాకోబు మొత్తం పదమూడు మంది పిల్లలు, పదమూడు మంది సంతానం, పన్నెండు మంది కొడుకులు, ఒక కూతురు, పదమూడు మంది అవుతారు. పదమూడు మందిని ఒకళ్ళను చూసి ఒకళ్ళను చూడటానికి వీల్లేదని అనుకోవటానికి లేదు. ఆ పిల్లని చూసుకోవటానికి రోజు సరిపోదు యాకోబుకి. ఆమె యాకోబుకి వాళ్ళని చూసుకోవటానికి రోజు సరిపోవు. ఇంకా అనుకోవచ్చు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు కాదు, ఇంకొక మూడు వందలు కలిపినా వచ్చి నష్టం లేదని చెప్పినా అనుకోని ఉండేటోడు. ఇద్దరు పిల్లల్ని చూసుకోవటానికే సరిపోవట్ల రోజు. పదమూడు మంది పిల్లల్ని చూడండి, ఇక పోరాటం చేసిండు యాకోబు, పోరాటం చేసిండు. మనకి దేవుని వాక్యము వచ్చిన తర్వాత పోరాడాల. ఆయన ఇచ్చినటువంటి వాక్యానికి తగ్గట్లుగా జీవితాన్ని మలుచుకొని పోరాడితే ఎటూ పోదు. ఆయన ఆశీర్వాదము, ఆయన నెరవేర్పు, ఆయన మాటకి తగ్గ ఈ లోక పరిస్థితులు ఎటు పోవు, మనల్ని ఆశీర్వదించేటట్లుగా మన ముందుకు వచ్చి నిలబడతాయి. యాకోబు ఎలాగ పోరాడిండో చెప్పనా? ఎలాగ పోరాడిండు అంటే హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయము మూడో వచనం, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనును, మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. ఆమేన్. Praise the lord. దేవుని వాక్యాన్ని పొందుకొని క్రీస్తు మనుషులు అయితే, మనం క్రీస్తు మనుషులము కాబట్టి మగసిరి కలిగి దేవుణ్ణి వెంబడించాలి, పోరాడాల. ఈ క్రైస్తవ్యం అంటే చాలిక ఎక్కువైపోతుంది అని జీవితాన్ని పడుకోబెట్టేటువంటి స్థితి క్రైస్తవ్యంలో లేదు, ఉండదు కూడా. పోరాడితే తగిన ఫలము పోరాటానికి తగ్గట్లుగా దేవుడిస్తాడు. కాలము నేను తిరగను, నువ్వు అట్లాగనే పోరాడు, నేను నీ వైపు ఎంత మాత్రం కూడా తిరగను అని చెప్పని అంటదా? వంచి కాలాన్ని వంచి దేవుడు మనకి అనుకూలపరుస్తాడు. మన ఈ వాక్యంలో, మనకి ఇవ్వబడిన వాక్యంలో మనము పోరాడినట్లయితే మనకు అనుకూలంగా మన పోరాటానికి తగ్గట్లుగా కాలాన్ని దేవుడు వంచుతాడు. ఆమేన్. ఆ వంచే దేవునికి ఈ రోజున మన జీవితాలను మనకు ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని అప్పగించి ప్రార్థించుకున్న ఆయన మన జీవితాలను ఆయన మనకిచ్చినటువంటి ఆయన వాక్యాన్ని కాపాడటానికి ఆయన సమర్థుడు. సమర్థునికి సమర్థునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఉదయకాలం నందు తండ్రి సర్వోన్నతుడై ఉన్నటువంటి క్రీస్తు వారసులుగా, క్రీస్తు సహదాసులుగా ఉన్నటువంటి ఈ నీ ప్రజల జీవితాలలో నీవు నిలిపినటువంటి నీ వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి. దినదినము కూడా లోకముతో ఇహలోక సంబంధమై ఉన్నటువంటి బలముతో తండ్రి పోరాడి ఈ లోక బలమును అణిచి పాదముల కింద తండ్రి నాశనము చేసేంత శక్తిని నీ బిడ్డలకు నీ ఆత్మ ద్వారా నీవు తోడయ్యుండి అనుగ్రహించండి. దినమంతా కూడా నీ బిడ్డలకు నీ కృపను చూపించి నీ పరలోకపు గొప్ప సమాధానమును, గొప్ప నీ పరలోకపు కావలిని దినమంతా మీరు తోడయ్యుండి అనుగ్రహించి మీకు మహిమను తెచ్చుకొనండి. యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప ఆయన స్వాస్థ్యమైన మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.